బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న మైనర్లకు రేపల్లె పోలీసులు చెక్ పెట్టారు. వారి వద్ద నుంచి దాదాపుగా 10 లక్షలు విలువ చేసే 10 టూ వీలర్లను స్వాధీనం చేసుకున్నారు. చెడు వ్యసనాలకు అలవాటు పడిన మైనర్లు పక్కదారి పట్టారని, యూట్యూబ్ వీడియోల ద్వారా చోరీలకు పాల్పడుతున్నారని రేపల్లె డిఎస్పీ ఆవుల శ్రీనివాసరావు వెల్లడించారు.
ఈ నెల 12వ తేదీన రేపల్లె పట్టణంలోని రింగు రోడ్డు సెంటర్లో బొర్రా కృష్ణ అనే వ్యక్తి తన ద్విచక్ర వాహనాన్ని సెంట్రల్ పార్కింగ్ చేసి దుకాణానికి వెళ్లాడు. తిరిగొచ్చి చూసేసరికి తన వాహనం కనిపించలేదు. ఒక్కసారిగా షాక్ తిన్న బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు ఫిర్యాదును స్వీకరించారు. ఈ క్రమంలో రేపల్లె పెనుముడి రోడ్డులో పోలీసులు వాహనాలు తనిఖీ నిర్వహిస్తున్నారు. కొల్లూరుకు చెందిన ముగ్గురు బాలురు వారికి పట్టుబడ్డారు. వారిని విచారించగా ద్విచక్ర వాహనాన్ని దొంగిలించడంతో పాటు పలు నేరాలకు పాల్పడినట్లు అంగీకరించారు. వారి వద్ద నుంచి 9.6 లక్షల విలువైన 10 ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నారు.
18 సంవత్సరాలు, సుగ్గుల్లంక విలేజ్, కొల్లూరు మండలం. రెండో అతను వచ్చేసి 17 సంవత్సరాలు, అతను వచ్చేసి మన గౌడపాలెం, కొల్లిపర మండలం. మూడో వ్యక్తి కూడా కొల్లిపర మండలం, 17 సంవత్సరాలు, అన్నవరం గౌడపాలెం వాళ్ళ సొంతూరు. వీళ్ళ ముగ్గురు కలిసేసి ఈ వ్యసనాలకు అలవాటయ్యి మోటార్ సైకిల్ దొంగతనం చేస్తూ ఉంటున్నారు. మన రేపల్లె టౌన్ సిఐ గారి ఆధ్వర్యంలో ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అందరూ కలిసి నిఘా పెట్టి వాళ్ళకి వచ్చినట్టు కంప్లైంట్ మేరకు ఒక కేసు రిజిస్టర్ చేశారు. ఆ రిజిస్ట్రేషన్ చేసిన భాగంగా ఎంక్వైరీలో భాగంగా వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి వాళ్ళు ఇచ్చినటువంటి ఒప్పుదల స్టేట్మెంట్ పైన 9 వెహికల్స్ రికవరీ చేశారు. వీళ్ళు ఏంటంటే రేపల్లె కాకుండా చెరుకుపల్లి, కొల్లిపర, తాడేపల్లి ఈ పరిసర ప్రాంతాలందు కూడా నేరాలు చేస్తూ వచ్చారు. ఈరోజు వాళ్ళ కన్ఫెషన్ మేరకు ఆ బళ్ళని కూడా రికవరీ చేసి వాళ్ళని అదుపులోకి తీసుకొని జోనల్ కోర్టుకి తరలించడం జరుగుతూ ఉంది.
పట్టుబడిన మైనర్లకు గతంలో నేర ప్రవృత్తి లేదని డీఎస్పీ పేర్కొన్నారు. డబ్బు కోసం ఇటువంటి నేరాలకు పాల్పడడం ప్రారంభించారని తెలిపారు. యూట్యూబ్లో లభ్యమయ్యి పలు వీడియోలు పరిశీలించి ఈ దొంగతనాలు సులభంగా చేయడం ప్రారంభించినట్టు డీఎస్పీ పేర్కొన్నారు. తల్లిదండ్రులు తమ చిన్నారులను గమనిస్తూ ఉండాలని, చెడు అలవాట్లకు దూరంగా ఉంచాలని సూచించారు. సమావేశంలో పట్టణ సీఐ మల్లికార్జునరావు, ఎస్ఐ రాజశేఖర్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.